తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Pollution రోజు రోజుకి పెరిగిపోతున్నా మనమింకా స్వచ్ఛమైన గాలిని పీల్చుకోగలుగుతున్నాము అంటే దానికి కారణం చెట్లు. అవి మనకి సమృద్ధిగా ఆక్సిజన్ ఇస్తాయి. అందుకే పూర్వకాలంలో చెట్ల కింద ఎక్కువగా కూర్చునేవారు. అందుకే ఇప్పుడు ఉన్నన్ని రోగాలు అప్పుడు లేవు. ఇక ఊర్లో రావి చెట్టు ఉంది అంటే అది ఆ ఊరికి ఒక పెద్ద షెల్టర్ లాంటిది. చిన్నపిల్లలు ఆ రావి చెట్టు నీడలో ఆడుకునేవారు. పెద్దవాళ్లు పంచాయతీలు పెట్టుకునేవారు. అన్నింటికీ కూడా రావి చెట్టు భలే చల్లదనాన్నిచ్చేది. ఆ రోజుల్లో అలా రావి చెట్టు కింద కూర్చుని అంతా టైం పాస్ చేసేవారు. కానీ ఈ రోజుల్లో అంత టైం ఎవరికీ లేదు. పల్లెటూర్లలో అడపాదడపా కనిపిస్తున్నాయి ఇలాంటి సంఘటనలు. కానీ మీకు తెలుసా, రావి చెట్టు కేవలం నీడకు మాత్రమే కాదు, ఎన్నో రకాల రోగాలను నయం చేయగల శక్తి గల చెట్టిది. ఈ చెట్టు ఆకులు గాని, బెరడులు గాని, వేళ్లు గాని అన్నీ కూడా ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈనాటి వీడియోలో రావి ఆకుల ఔషధ గుణాలు ఏ ఏ వ్యాధులకు ఎలా ఉపయోగపడతాయి, వీటిని ఎలా వినియోగించాలి అనే డీటెయిల్స్ ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ రావి చెట్లు టౌన్లలో కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి కల్తీ మందులు వాడే కంటే సహజ సిద్ధమైన ఇటువంటి ఆకులతో చాలా రకాల రోగాలు నయం చేసుకోవచ్చు. కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అలాగే మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. రావి చెట్టు ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. ఇది మానవ శ్వాసకు మంచిది. తెల్లవారుజామున ఈ చెట్టు దగ్గర నడక గాని జాగింగ్ గాని చేస్తే స్వచ్ఛమైన గాలిని ఎక్కువగా పీల్చుకుంటారు. దీంతో శారీరక ఆరోగ్యం మెరుగవుతుంది, మానసికంగా కూడా బాగుంటారు. రావి చెట్టు గాలిలో చాలా శక్తి ఉంటుంది. ఇది మనిషి ఆలోచనలు, చర్యలను నియంత్రిస్తుందని నిపుణులు చెబుతుంటారు. రావి చెట్టు ఆకులు, పళ్ళు, బెరడు, వేళ్లు ఔషధ ప్రయోజనాలను కలిగి ఉంటాయి. మరి ఎటువంటి వ్యాధులకు ఈ రావి ఆకులు ఉపయోగపడతాయో ఇప్పుడు చూద్దాం. కొంతమంది మొలల సమస్యతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఎన్ని ఆపరేషన్ చేయించుకున్నా, ఎన్ని మందులు వాడినా తాత్కాలికంగానే ఉంటూ మళ్లీ అవి తిరగబెడుతూ ఉంటాయి. మరికొందరైతే రక్త మొలలతో చెప్పలేని నరకం అనుభవిస్తూ ఉంటారు. ఇలా రక్త మొలలు గనక ఉంటే రావి చెట్టు, అంజూరపాకులను మెత్తగా నూరి సేవించడం వల్ల రక్తస్రావ మూల వ్యాధులు నయమవుతాయి. అలాగే కొంతమందికి శరీరం ఎప్పుడూ వేడిగానే ఉంటుంది. ఎన్ని చలవ పదార్థాలు తాగినా వారి శరీరంలో వేడైతే తగ్గదు.
అల్సర్ల వల్ల కడుపు నొప్పి కొంతమందికి వస్తుంటుంది. దీన్ని పోగొట్టుకోవడానికి రావి ఆకు రెమ్మలను మజ్జిగలో చూర్ణం చేసి తీసుకోవాలి. అలాగే ఈ ఆకులను పాలలో కలిపి తీసుకుంటే జ్వరం తొందరగా తగ్గుతుంది. ఇక పీరియడ్స్ సమయంలో స్త్రీలలో వచ్చే అధిక రక్తస్రావం నయమవ్వాలంటే రావి ఆకులతో పాటు అంజూరపాకులను నీటిలో వేసి మరిగించి తాగితే సరిపోతుంది. చాలా ప్రయోజనాలు ఉంటాయి. అయితే మీకు ఇక్కడ డౌట్ వచ్చిందా, ఈ అంజూరపాకులు ఎక్కడ దొరుకుతాయి మనకి అని? అంజూరపు ఆకులు దొరకకపోయినా ఆన్లైన్లో పౌడర్ ఉంటుంది, లేదా ఆయుర్వేద షాపుల్లో కూడా మీరు అడిగితే దొరుకుతాయి. రావి ఆకులు, వేళ్లు, గింజలు, బెరడును సేకరించి పొడి చేసి కొద్దిగా నీళ్లలో వేసి మరిగించి స్త్రీలు ఋతుక్రమంలో తాగితే గనక గర్భకోశ నష్టం తొలగి ఆరోగ్యంగా ఉంటారు. ఈ రావి చెట్టు బెరడుకు జలుబు, ఉబ్బసం వంటి వ్యాధులను నయం చేసే శక్తి ఉంది. అలాగే విపరీతమైన అలసట, ఫిట్నెస్ లోపించడం, శరీర కండరాలను బలోపేతం చేయడంలో కూడా ఈ రావి చెట్టు బాగా ఉపయోగపడుతుంది. ఇలా చాలా ప్రయోజనాలున్నాయండి. అంత పెద్ద రావి చెట్టు కింద ఎప్పుడూ ఆకులు రాలిపోతూ కనిపిస్తాయి కదా, ఈ రాలిపోయే ఆకులు కూడా ఔషధమండి. నిజం. రావి వృక్షం నుండి రాలిపోతున్న గోధుమ రంగు ఆకులను పొడి చేసి కొబ్బరి నూనెలో కలిపి కాలిన గాయాలకు రాస్తే మానిపోవడంతో పాటు మచ్చలు కూడా మటుమాయమైపోతాయి. ఇక బెరడును వేయించి పొడి చేసి కొబ్బరి నూనెలో కలిపి దీర్ఘకాలిక గాయాలకు, దద్దుర్లకు, గజ్జిలకు రాస్తే తొందరగా నయమవుతాయి. రావి చెట్టు బెరడును నీటిలో వేసి మరిగించి పుక్కిలిస్తే నోటి పుండ్లు నయమవుతాయి. అలాగే నోరు బాగా శుభ్రమవుతుంది. బెరడును దంచి కొంచెం నీళ్లలో వేసి మరిగించి తాగితే చర్మ వ్యాధులు కూడా పోతాయి. దీన్ని పాలతో కలిపి తీసుకుంటే గనక ఎప్పుడూ దగ్గుతో ఇబ్బంది పడేవారికి ఉపశమనం కలుగుతుంది. బెరడు పొడిని బూడిదగా చేసి అతి తక్కువ నీటిలో నానబెట్టి తాగితే ఎక్కిళ్లు త్వరగా తగ్గుతాయి. అలాగే రోజు కొద్ది మొత్తంలో రావి చెట్టు బెరడు పౌడర్ తినడం వల్ల మలబద్ధకం సమస్య పోతుంది. ఈ కాలంలో చాలా మంది చర్మ సమస్యలు ఎదుర్కొంటున్నారు. చర్మం నల్లగా, దురదగా అయిపోతూ ఉంటుంది. ఆ పరిస్థితిలో ఉన్నవారు రావి చెట్టు బెరడును నీళ్లలో నానబెట్టి దురదగా ఉన్న ప్రదేశంలో రాస్తే చర్మం సాధారణ రంగులోకి మారుతుంది, దురద కూడా తగ్గుతుంది. రావి ఆకులు, కాయలు, బెరడులకు అనేక రోగాలను నయం చేసే శక్తి ఉందని చెప్పుకున్నాం కదా. పూర్వం చిన్నపిల్లలకు సరిగా మాటలు రాకపోతే రావి చిగురు ఆకును కూడా తినిపించేవారట. అంతేకాదు, పాము కాటు గాని, ఆస్తమాతో బాధపడుతున్న, చర్మ వ్యాధులైన, కిడ్నీ జబ్బులు, మలబద్ధకం, విరేచనాలు, లైంగిక సమస్యలు వంటి అనేక సమస్యలకు ఈ రావి చాలా బాగా ఉపయోగపడుతుంది. రావి ఆకులతో, బెరడుతో కూడా కషాయం చేసుకుని తాగితే ఎన్నో రకాల రోగాలు నయమవుతాయి. మరి ఆ కషాయం ఎలా చేసుకోవాలి అంటే, రావి ఆకులను ఐదు లేదా ఆరు తీసుకోండి. వీటిని నీటితో శుభ్రంగా కడిగేయండి. ఒక గిన్నెలో ఒక గ్లాసు మంచినీళ్లు వేసుకోండి. ఈ రావి ఆకులను దాంట్లో వేయండి. ఆ నీటిని నాలుగు నిమిషాలు వేడి చేయాలి. తర్వాత ఆ నీటిని వడపోసి చల్లగా కానీ గోరువెచ్చగా గాని తాగాలి. ఈ కషాయం తాగడం వల్ల పురుషులకు లైంగిక సమస్యలు నయమవుతాయి.
కషాయం తాగడం వల్ల వీర్య కణాల సంఖ్య పెరుగుతుంది. ఆడవారికి నెలసరి సమస్యలు దూరమవుతాయి. ముఖ్యంగా పీసీఓడి సమస్యలున్న మహిళలకు రావి ఆకుల కషాయం అమృతంతో సమానమంటున్నారు ఆయుర్వేద వైద్యులు. ఇక ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు రావి ఆకులు అద్భుతంగా పనిచేస్తాయి. బెరడు మరియు పండ్ల పొడిని విడిగా తయారు చేసి ఆపై రెండింటిని సమాన పరిమాణంలో కలపాలి. ఉబ్బసం నుండి ఉపశమనం కోసం ఈ మిశ్రమాన్ని రోజుకు మూడు సార్లు తీసుకోవాలి. ఇలా పద్నాలుగు రోజుల పాటు చేస్తే ఉబ్బసం నుంచి విముక్తి పొందొచ్చు. అలాగే ఒబెసిటీతో బాధపడే వాళ్లకు కూడా రావి ఆకులు చాలా బాగా పనిచేస్తాయి. అధిక బరువుతో బాధపడేవారు నాలుగు రావి ఆకులను గ్లాసున్నర నీటిలో వేసి ఒక గ్లాసు నీరు అయ్యే వరకు మరిగించి తాగడం వల్ల బరువు తగ్గుతారు. ఇక సౌందర్యం పెంచుకోవడానికి కూడా రావి చెట్టు బెరడు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు బెరడును ఉపయోగించి సౌందర్య చికిత్సల కోసం ఆయుర్వేదంలో వాడుతున్నారు. ఇక అలాగే స్కిన్ ఎలర్జీలకు కూడా ఈ రావి చెట్టు ఆకుల బెరడు వినియోగిస్తారు. తామర మరియు దురద ఉంటే ఈ ఆకులతో టీ చేసి తాగితే మంచి ఉపశమనం ఉంటుంది. అంతేకాదు, తామర దురదల నుంచి ఉపశమనం పొందడానికి రావి చెట్టు బెరడు ఆకులు కాల్చి బూడిదగా చేసి దానిని తామర ఉన్న ప్రాంతంలో అప్లై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే మలబద్ధకం సమస్య పోగొట్టడానికి రావి ఆకులను బాగా ఎండబెట్టి పొడి చేయండి. దానికి సోంపు గింజలు, బెల్లం సమపాళ్లలో కలపండి. ఈ మిశ్రమాన్ని గ్లాసు నీళ్లలో కలిపి తాగడం వల్ల మలబద్ధకం సమస్య దూరమవుతుంది. రక్తంలో మలినాలు ఏర్పడడం వల్ల చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి. రక్తశుద్ధి కోసం కూడా రావి ఎంతగానో ఉపయోగపడుతుంది. రెండు గ్రాముల రావి గింజల పొడిని తేనెతో కలిపి రోజుకు రెండు సార్లు తీసుకోవడం వల్ల రక్తం శుద్ధవుతుంది. ఇక నపుంసకత్వం సమస్య నుంచి బయటపడడానికి రావి ఆకులు అద్భుతంగా ఉపయోగపడతాయి. అర స్పూను రావి పళ్ల పొడిని పాలలో కలిపి రోజుకు మూడు సార్లు తీసుకోవాలి. తద్వారా శరీరానికి బలం వచ్చి నపుంసకత్వం నుంచి బయటపడొచ్చు. తగిన మోతాదులో రావి పళ్ళు, దాని వేర్లు, సొంటిని కలపాలి. పాలు, తేనె, పటిక మిశ్రమాన్ని దీన్ని కలిపి తీసుకోవడం వల్ల లైంగిక సామర్థ్యం పెరుగుతుంది. చూసారా, ఇంతవరకు రావి చెట్టు నీడనే ఇస్తుంది అనుకున్నాం, కానీ ఎన్ని రకాల రోగాలను తగ్గిస్తోందో కదా. కాబట్టి మీకు ఎక్కడైనా రావి చెట్టు కనిపిస్తే ఆ ఆకులను, బెరడును ఇంటికి తెచ్చుకోండి. కాస్త కషాయం చేసి తాగితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. మీ బాడీ క్లీన్ అవుతుంది. మీకు తెలియకుండా మీ శరీరంలో ఏమైనా చిన్న చిన్న వ్యాధులుంటే కూడా పోతాయి. అలాగే ఒకవేళ ఈ వీడియోలో చెప్పుకున్న సమస్యలు ఉంటే గనక ఈ రావి ఆకులను ఖచ్చితంగా వాడండి. అయితే మనం ప్రతి వీడియోలో చెప్పుకున్నట్టుగా మీ వ్యాధి తీవ్రతను బట్టి ఆయుర్వేద వైద్యుని ముందుగా సంప్రదించి ఆయన సలహా మేరకు ఇవి వాడితే మంచిది. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.